హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sravanraj official. మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe. ఈ వీడియో ఏంటో మ్యాక్సిమం మీ అందరికీ ఐడియా వచ్చేసి ఉంటుంది కదా తమ్నైల్ చూస్తే. నేను ఫస్ట్ టైం అనమాట పాపను తీసుకొని డెలివరీ తర్వాత బారసాల తర్వాత ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట పాపని అడుగు పెట్టించడానికి. ఇంకా పుట్టింటి నుంచి వెళ్లే సమయం అయితే అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళైతే అక్కడికి సారీ ఏమేమి తీసుకొని వెళ్ళాలి అవన్నీ ఉంటాయి కదా, కొన్ని పద్ధతులు ఇంకా సాంప్రదాయాలు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా చేస్తున్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళు షాపింగ్కి వెళ్ళి ఇంకా అన్నీ తీసుకుని వచ్చేసారు, అరటిగల, కొబ్బరికాయలు ఇవన్నీ ఇంకా టూ డేస్ బిఫోరే తీసుకొచ్చేసారనమాట. ఇది టూ డేస్ వ్లాగ్ మీకు చూపించబోతున్నాను. అంటే నేను ఎల్లుండి వెళ్ళబోతున్నానంటే ఈరోజు రేపటి వ్లాగ్ అనేది షూట్ చేశాను అనమాట. ఇంకా నేనైతే పాపను తీసుకొని, మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీకాకుళంలో అరసవిల్లి టెంపుల్ అనేది, ఇది ఇండియాలోనే రెండే రెండు టెంపుల్స్ ఉన్నాయి కదా సూర్య భగవాన్ టెంపుల్, అందులో ఫేమస్ అనమాట. ఇంకా ఆ టెంపుల్కి అయితే పాపది మొక్కుండిపోయింది. ఇంకా వెళ్ళే ముందు దర్శనం చేసుకుని వెళ్ళిపోతే ఇంకా మంచిది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట దర్శనానికి, అన్నయ్య నేను. ఇంకా ఇక్కడైతే ఫుల్ రథసప్తమి హడావిడైతే కనిపిస్తుంది. మొత్తం లైన్ క్యూ లైన్స్ అన్నీ అప్పుడే అరేంజ్ చేసేసారు. ఫోన్స్ కూడా లోపలికి అలౌ చేయలేదన్నమాట. నేను ఇంకా టెంపుల్ లోపల ఎప్పట్లనే చూపిద్దాము, అందరికీ తెలుస్తుంది కదా ఈ టెంపుల్ తెలియని వాళ్ళకి అనుకున్నాను. బట్ ఆ లోపలికి వెళ్ళేసరికి టెంపుల్లోని ఫోన్స్ అనేవి అలో చేయలేదన్నమాట. ఇంకా అక్కడే ఫోన్స్ బయట పెట్టేసి ఇంకా కొబ్బరికాయ సెట్ అనేది తీసుకున్నాము. అలానే వెండి కన్ను బంగారం కన్ను ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. అవి నేను మొక్కుకున్నాను పాప కోసం వేద్దామని చెప్పేసి. ఇంకా అవి కూడా తీసేసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరబత్తులు మాత్రం ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట ఓన్లీ. ఇంకా బయట అయితే ఇంకా తక్కువ ఉంటుండే, ఇంకా మేమైతే బయట తీసుకోకుండా వచ్చేసామన్నమాట.
ఇక్కడైతే ఫుల్ హడావుడి చూసారు కదా, ఫుల్ లైట్ సెట్టింగ్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇంకా మా అన్నయ్య అయితే పాపను తీసుకొని వెళ్ళిపోతున్నాడు. దర్శనం అయితే చక్కగా అయిపోయిందనమాట దేవుడి దయ వల్లను. ఈవినింగ్ టైం వచ్చాము మేము కూడాను, ఎందుకంటే పాపతో మార్నింగ్స్ రావడానికి కొంచెం ఇబ్బంది అని. అందులో ఫుల్ చూస్తున్నారు కదా, ఫుల్ హడావిడి అయితే అవుతూ ఉంది. రథసప్తమికి ఇయర్ అయితే నేను మిస్ అవబోతున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా చూసుకోవాలి దేవుడి దయ వల్ల. ఇక్కడైతే పెద్ద యాత్రలానే అవుతుంది. ఇంకా రోడ్ సైడ్ అంతా ప్రసాదాలు, ఇంకా గిఫ్ట్స్, ఇంకా రకరకాల బొమ్మలు అన్నీ అమ్ముతారనమాట. చాలా పెద్ద యాత్రలోనే అవుతుంది రథసప్తమి. ఇంకా నాకైతే చాలా చాలా ఇష్టం, ఎవ్రీ ఇయర్ అవుతూ ఉంటుంది. బట్ వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడతాం, పాస్లు అవి ఉంటే మాత్రం వెళ్ళిపోవచ్చు ఈజీగా, లేకపోతే కొంచెం ఇబ్బంది పడతాం అనమాట లైన్లో ఉండడానికి. ఇంకా మేమైతే దారిలో సమోసా తీసుకొని వచ్చేసామన్నమాట. అన్నయ్య నాకు సమోసా ఇష్టమని తీసుకున్నాడు. ఇంటికి వచ్చిన వెంటనే పాపని అమ్మకి అప్పచెప్పేసి ఇంకా luggage packing అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మనము luggage packing ఏంటి అంటే ఒకే దగ్గర వన్ ఇయర్ పాటు ఉండిపోతాం కదా, అన్ని థింగ్స్ ఒకే దగ్గర ఉంటాయి. ఒకటి తీసుకెళ్తే ఒకటి తీసుకొని వెళ్ళాము, కొన్ని మర్చిపోతూ ఉంటాము. మనం ఏది తీసుకొని వెళ్ళమో అదే అవసరం ఉంటుంది. ఇంకా నేనైతే గుర్తున్నప్పుడల్లా పెట్టుకుందాం అని చెప్పేసి టూ డేస్ బిఫోర్ నుంచి luggage packing అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అందులో ఇప్పుడు ఓ పాత డ్రెస్సులు ఏవి నాకు సరిపోవట్లేదు అనమాట. అన్నీ స్టిచ్చెస్ ఇప్పుకోవాల్సి వచ్చింది. కొన్ని టాప్స్ మాత్రం ఇప్పాను, కొన్ని అయితే ఇప్పుకోలేదనమాట. ఇంకా విప్పకుండా ఉంచేసాను. అక్కడ ఎప్పుడైనా వేసుకున్నప్పుడు ఆ బిఫోర్ డే ఇప్పుకోవచ్చులే స్టిచ్చెస్ అని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను కుట్లు అవి. నెక్స్ట్ ఏంటి అంటే అన్నీ కంఫర్ట్గా ఉన్నవి వేసుకోవాలి కదా బేబీని పట్టుకున్నప్పుడు, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం కంఫర్టబుల్గా ఉన్నవే డ్రెస్సెస్ అయితే పెట్టుకున్నాను. మళ్ళీ నేను వైజాగ్ క్వార్టర్స్కి వెళ్ళే ముందు ఎలానో మళ్ళీ వచ్చి మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ప్యాక్ చేసుకుని వెళ్ళాలి. అందుకు అత్తయ్య వాళ్ళ ఇంటికి కొన్ని డ్రెస్సెస్ మాత్రమే పెట్టుకుంటున్నాను అనమాట, శారీస్ అవి. ఎందుకంటే అక్కడ కొన్ని ఈవెంట్స్ కూడా ఉన్నాయి, మీకు అవన్నీ వ్లాగ్స్లో చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటాయి. పల్లెటూరుల్లోని కొంచెం మ్యారేజెస్ అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా, చాలా హడావిడిగా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. ఇంకా నేను అవన్నీ మీకు షూట్ చేసి చూపిస్తా. డీజే నైట్స్ అవి ఇవి ఉంటాయన్నమాట. దానికోసం కొన్ని శారీస్ కూడా మమ్మీ అయితే పెట్టింది. ఇంకా డ్రెస్సెస్ అయితే రెగ్యులర్గా నైట్ డ్రెస్సెస్ అవన్నీ విలేజ్ల్లో వేయలేము కదా, అలా అని చెప్పేసి రోజు ఇంకా డ్రెస్సెస్ వేసుకోవడానికి ఎక్కువగా టాప్స్ అయితే తీసుకొని వెళ్ళాను. ఇంకా మా పాప అయితే అక్కడ ఒక చిలిపి పని అయితే చేసేసింది. చేతికి దొరికిన వల్ల నోట్లో పెట్టేస్తూ ఉంటుంది. మా మమ్మీ అయితే టెన్షన్ పెట్టి చూపించింది అనమాట, నోట్లో ఏదో ఉంది తీ తీ అని చెప్పేసి. ఇంకా దా అదైతే ఏడుస్తూ ఉంది, నోట్లో చేయి పెట్టి తీస్తే తీరా చూస్తే చిన్న పేపర్ ముక్క అయితే కొరికేసింది అనమాట. ఇంకా అది తీయడానికి ఇబ్బంది పడిపోయినాం. అంగుడికి అంటేసుకుంది, చాలా భయం అయితే వేసింది అనమాట. తర్వాత మా మమ్మీ నా పక్కన తెచ్చిపెట్టింది, నన్ను పట్టుకొని మళ్ళీ అక్కడ కూడా పడిపోయింది. బాబాయ్ పిల్లలతో అసలు సర్దుకోవడం కూడా చాలా కష్టము. ఇంకా అది పడుకున్నాక చేద్దామంటే అది నైట్ టెన్ లెవెన్ వరకు పడుకోదు. ఆ టైంలో మనం సర్దడానికి కూడా విసిగిపోతాం కదా. నేనైతే ఇంకా మెల్లగా అడ్జస్ట్ చేసుకుంటూ అలానే ప్యాకింగ్ అయితే చేశాను. కొన్ని శారీస్ అయితే ఇవి పెట్టుకున్నాను అనమాట. మంచిగా కొన్ని అయితే కట్టుకోవడానికి ఈజీగా ఉన్నవి శారీస్, బ్లౌజెస్ అవని చెప్పేసి కొన్ని పెట్టుకున్నాను. ఇంకా నా luggage packing అయితే ఇలా అవుతుంది. నెక్స్ట్ మా పాపది కూడా పెట్టాలి, తనవి కూడా కొంచెం కంఫర్ట్గా ఉన్నవి డైలీ వేర్వి పెట్టాలి కదా. దానివి మెయిన్ మెడిసిన్స్, ఇంకా దాని యూస్ రోజు యూస్ చేసేవి ప్రొడక్ట్స్ అవి ఇవి పెట్టుకోవాలి. అవి కూడా ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట. అవన్నీ వెతికి పెట్టేటప్పటికి చాలా టైం అయితే పట్టేసింది, టూ డేస్ అయితే. ఇంకా అలా ప్యాకింగ్ చేస్తున్నాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ నేనైతే బ్యాంగిల్స్ కూడా మ్యాచింగ్ వెతుక్కుంటున్నాను అనమాట, అటు ఇటు చూసుకుంటూ. ఇంకా ఈ టాప్స్ అన్నీ అయిపోయాక బ్యాంగిల్స్, ఇంకా ఇంకా మనకి డైలీ యూజ్ చేస్తాం కదా స్టిక్కర్స్ అవి ఇవి ఎక్కడెక్కడో ఉన్నాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటి సింపుల్గా రెడీ అయి ఉంటామన్నమాట. ఇంకా అవన్నీ అక్కడికి వెళ్ళాక కొంచెం వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా మంచిగా రెడీ అవ్వడానికి అన్నీ పెట్టుకుంటున్నాను. ఇంకా మా మమ్మీ అయితే పాపనైతే నా వెనక చూసారు కదా ఆపుతుంది, అదైతే ఇంకా వచ్చేద్దామని కిందకు చూస్తుంది. నెక్స్ట్ అయితే పాప లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ ఇది ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వచ్చేస్తుంది అనమాట. నన్నైతే బాగా ఇబ్బంది పెట్టింది సర్దినప్పుడు, ఎవరో ఒకరు పట్టుకోవాల్సి వచ్చింది కంటిన్యూగా. దానికి ఎంత తీసినా సరే ఏదో ఒకటి లాక్కొని నోట్లో పెడుతూనే ఉంది. ఇంకా పాప బేబీ ప్రొడక్ట్స్ అన్నీ ఆ డబ్బాలు అయితే వేసేసాను, ఒకే దగ్గర ఉంటాయి కదా అని చెప్పేసి. వెళ్ళినప్పుడు ఆ స్టాండ్ అయితే వైజాగ్కి తీసుకెళ్ళిపోదామని ఆ స్టాండ్ అక్కడ ఉంచేసాను, అటు ఇటు తిప్పడం ఎందుకు అని చెప్పేసి చిన్న డబ్బాలో వేసుకొని పాప ప్రొడక్ట్స్ అయితే పట్టుకెళ్తున్నాను. ఇక్కడ మా మమ్మీ మా పాపకి మసాజ్ అయితే చేస్తూ ఉంది. దానికి అలా చేస్తే గొప్ప ఇష్టం అనమాట, కాళ్ళు నొక్కడం అవి చేస్తే. ఇప్పుడు పాపదైతే ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ మా పాపవన్నీ రెగ్యులర్గా వేసేవి కంఫర్ట్గా ఉన్నవే వేసుకునేది. ఇవైతే అస్సలు దానికి ఒక్కసారి కూడా యూస్ చేయనివన్నమాట. ఈ లంగా జాకెట్ అయితే నారాయణపేటది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా అన్న ముహూర్తంకి అని చెప్పేసి అదైతే ఉంచేసాను, ఇంక ఇప్పటి వరకు అయితే వేయలేదు. చాలా చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ ప్యాక్ చేశాను అనమాట. టైం టు టైం ఇంకా సెట్ చేసి పెట్టుకోవాలి కదా అన్నీ అని చెప్పేసి. ఇంకా దీనివైతే కంఫర్ట్గా ఉన్నవి అన్నీ పైన పెట్టి, ఇంకా పట్టువి ఇంకా కొంచెం ఇరిటేటింగ్గా ఉన్నవన్నీ కిందకి పెట్టేశాను. ఫంక్షన్స్ అవి ఉన్నాయి మరి వెయ్యాలి కదా, ఒక half an hour twenty minutes అలా అని చెప్పేసి పెట్టానమాట. ఇక్కడ మా అన్నయ్య అయితే పాపని ఆపుతూ ఉన్నాడు, నేనైతే ఒకవైపు ప్యాక్ చేస్తున్నాను, మా మమ్మీ అయితే ఒకవైపు గాబరు పెట్టేస్తుంది, త్వరగా చెయ్యి అది ఉండట్లేదు ఇంకా దాని పని చూడు అని చెప్పేసి. ఇంకా త్వర త్వరగా నేనైతే ప్యాకింగ్ అయితే చేస్తాను. రెగ్యులర్ వేర్కి నావి తనవి కలిపి ఈ బ్యాగ్లో అయితే పెట్టేశాను, మంచివన్నీ సూట్ కేసుల్లో పెట్టాను అనమాట. ఇది వచ్చేసి పాప కోసం సెరెలాక్ తయారు చేస్తున్నాను. ఓట్స్, మక్కన, రైస్ కొంచెం ఫ్రై చేసేసి దాన్ని అయితే వాటర్లో ఉడకబెట్టేసి ఇంకా ఇస్తే పిల్లలకి చాలా చాలా మంచిది బ్రెయిన్ డెవలప్మెంట్కి. రైస్ ఏమొచ్చి కొంచెం వాటర్లోని సార్ ఏం చెప్పారంటే డాక్టర్ గారు కొంచెం వాటర్లోని ఉడకబెట్టేసి రైస్ కొంచెం బెల్లం కొంచెం ఆయిల్ డ్రాప్ వేసుకొని పట్టమన్నారు. అది స్టార్టింగ్ అలవాటు అవుతుందని అలా చేయమన్నారు, అది కంటిన్యూ చేస్తున్నాను. రీసెంట్గా ఓట్స్ మక్కన ఏమొచ్చి స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా బ్రెయిన్ డెవలప్మెంట్కి వెయిట్ గెయినింగ్కి చాలా చాలా మంచిదంట.
అలా అని చెప్పేసి పాపకైతే ఇంట్లోనే తయారు చేసి పట్టుకెళ్ళాను. అక్కడికి వెళ్ళాక మళ్ళీ హడావిడి అయిపోతుంది, ఇంకా అర్జెంటుగా అంటే చేసుకోలేము కదా, బిజీలో పడిపోయాని చెప్పి ఇంటి దగ్గర నుంచే చేసి పట్టుకెళ్ళిపోయాను అనమాట. మా మమ్మీ అయితే చేసింది. తర్వాత నాకు ఇష్టమని అన్నయ్య అయితే వెళ్ళిపోయిన ముందు రోజు బోటి అయితే తయారు చేసి తీసుకొచ్చాడు. ఇంకా బోటి అయితే చక్కగా వాష్ చేశాను. వాష్ చేస్తే మమ్మీ అయితే కట్ చేసి ఇచ్చింది. నేను కర్రీ చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా మా అన్నయ్య అయితే నా కోసం ప్రేమగా ఆమ్లెట్ వేస్తున్నాడు. తను వేసిన ఆమ్లెట్ చాలా చాలా బాగుంటుంది, కొంచెం కూడా స్మెల్ రాకుండా ఒట్టి నోట్లో అలా తినేయచ్చు, స్నాక్లా కానీ ఈవినింగ్ టైం అలాగా. నాకైతే చేసి పెట్టాడు అనమాట. వాడికి నేను, నాకు వాడు ఇలా చేసి పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా నా కోసం వెళ్ళే ముందు రోజు ఇంకా ప్రేమగా చేసి పెట్టాడు చాలా డేస్ తర్వాత. ఇక్కడ బోటీకి అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. మసాలాలు ఏం ఎక్కువగా వేయకుండా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఉల్లిపాయలు వేసి ఫ్రై చేశాను. లాస్ట్గా గరం మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా వేసి ఫ్రై చేశాను. చాలా చాలా టేస్టీగా అయితే వచ్చింది. రైస్లో కలుపుకొని తింటుంటే బా చాలా బాగుంది. బోటీ కడిగితే దానిలోనే ఉంటుందన్నమాట, కడిగిన దాన్ని బట్టే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. కొంతమంది గ్రేవీలా చేస్తారు, గ్రేవీ కూడా బాగుంటుంది. బట్ అది వండడం రావాలి, కొంచెం కూడా నీసు రా నీసు స్మెల్ రాకుండా. కానీ నాకు ఫ్రైయే ఇష్టము, ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ టైం అయితే అలాగా అమ్మ మిల్లుకి వెళ్ళమన్నది, మిల్లుకి వెళ్ళి అలా పార్లర్కి వెళ్ళి వద్దామని చెప్పేసి దగ్గరలో ఉన్న పార్లర్కి అయితే వెళ్ళాను ఐబ్రోస్ చేసుకుందామని. ఊర్లోకి అయితే వెళ్తే ఇంకా పార్లర్కి వెళ్ళడానికి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే వెళ్ళాలి. ఇంకా అదంతా తిరగడం ఎందుకు అని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర నుంచే చేసుకుని వెళ్ళిపోయాను అనమాట. మ్యారేజెస్ అవి ఉన్నాయని చెప్పేసి. అక్క అయితే చాలా చాలా బాగా చేసింది. కొత్తగా ఫస్ట్ టైం వెళ్ళాను ఆ పార్లర్కి. ఒక ఎక్స్ట్రాస్ మాత్రమే తీసింది, ఇంకా థిక్గా ఉంచమని చెప్పాను, సేమ్ అలానే చేసింది. అసలు చేసినట్టే అనిపించలేదు, చాలా చాలా బాగా చేసింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక మా చిట్టి తల్లికి ఈవినింగ్ వాక్ చేయించాలి రోజుని. పైన కాకులు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ చూస్తూ ఉంటుంది బుజ్జిది. ఇంకా దానికైతే అలా పడుకొని లేచాక ఈవినింగ్ అలా తిప్పాను. తర్వాత మా అన్నయ్య నేను కలిసి అత్తవారింటికి సారీ అయితే తీసుకొని వెళ్తాం కదా, దానికోసం ఇంకా స్వీట్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. మా మమ్మీ అయితే ముందు రోజు వెళ్ళి కొన్ని ఆర్డర్ చేసి వచ్చారు, ఒక త్రీ ఫోర్ డేస్ బిఫోర్. ఇంకా రేపు వెళ్తున్నామంటే ఈ రోజులాగా అవన్నీ తీసుకొని అయితే వచ్చామన్నమాట నేను అన్నయ్య. ఈ అరిసెలు, లడ్లు, ఇంకా బాద్సా, అది బాల్సా అంటారు కదా, దానికి ఏంటంటారు నాకు కరెక్ట్ నేమ్ తెలియదు. ఇంకా ఏంటది ఏవో కొన్ని మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను, అవి ఏంటి అనేది నేను మర్చిపోయాను అనమాట, ఇంటికి తీసుకొచ్చేసాను. కానీ ఇక్కడైతే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, వట్టంగి ఇంకా అవన్నీ చేస్తున్నారు. ఆ గొట్టాలు ఇవి నాకైతే ఇచ్చారు టేస్ట్ చూడమని, గోధుమ గొట్టాలు మీకు తెలుసు కదా, అవైతే టేస్ట్ చూడమని ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి. ఇంకా జున్ను బాల్సాలు అవన్నీ చేస్తున్నారు. నేను అవైతే ఫస్ట్ టైం ఆ లోపలికి వెళ్ళడం అంట చూసి ఇంత ఇంత దీంతో చేస్తున్నారు, వాళ్ళంతా బేకరీస్కి పంపుతారంట అవన్నీ కలిపి. ఇంకా నేనైతే ఒకటి టేస్ట్ చూసాను, చాలా చాలా బాగుంది. మా అన్నయ్య కూడా తిన్నాడు. తర్వాత అవన్నీ ప్యాకింగ్ అయితే చేశారనమాట.
అట్ట బాక్సుల్లోకి ఎత్తేసి వాళ్ళే ఇచ్చేసారు మొత్తం కట్టేసి. ఇంటికైతే మేము తీసుకొచ్చేసాము. ఇది వట్టంగి అంటారు కదా, వట్టంగి కూడా వాళ్ళు చేస్తున్నారు, చాలా టేస్టీగా అయితే ఉంది. ఇంకోండి ఇవి మేమే తీసుకెళ్ళే స్వీట్స్, బాల్సా, ఇంకా లడ్డు, అరిసెలు, నెక్స్ట్ గోధుమ గొట్టాలు చేయించాము. మా ఇంట్లో అయితే చలిమిడి చేసాము. అరటిగల, ఇంకా అటుకుళ్ళు, పసుపు, కొబ్బరికాయలు అన్నీ ఇస్తారు కదా, అవన్నీ అయితే మమ్మీ ఇంట్లో చేస్తుంది. మిగతావన్నీ ఒక ఫోర్ ఐటమ్స్ మాత్రం ఆర్డర్ చేశారు బయటనే. ఇంక ఇంట్లో అయితే ఒక్కరు మమ్మీ చేయలేరు కదా. ఎవ్రీ ఇయర్ ఎప్పుడైనా మేము అత్తవారింటికి వెళ్ళినా, లేకపోతే నా పెళ్ళి టైము, ప్రెగ్నెన్సీలో అవన్నిట్లో కూడా మేము ఈ బేకరీలోనే ఆర్డర్ చేసేవాళ్ళము. ఈ ఆంటీ వాళ్ళు మాకు బాగా తెలుసు అనమాట. అందుకని చెప్పి ఎప్పుడు ఇక్కడే ఇస్తాం, వాళ్ళు కూడా బాగా చేస్తారు. ఇంకా మా అన్నయ్య నేను వెళ్ళేసి ఆ నైట్ టైం అయితే సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్న వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టేసాం. మళ్ళీ వెంటనే మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాము, మిల్లుకి వెళ్ళాము. చాలా బిజీ బిజీ అయిపోయిందనమాట. ఆ డే వ్లాగ్స్ అన్నీ మీకు ఇలా షూట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే మిల్లుకి వెళ్ళాము. అక్కడ మిల్లులో ఇంకా వేయలేదని చెప్పేసి ఇక్కడ పక్కనే పానీపూరి ఉంటే తిన్నా. నెక్స్ట్ అయితే పిండి అయిపోయింది. ఇది చలిమిడికి పిండి అయితే మమ్మీ తడి బియ్యం ఇచ్చింది. ఇంకా వాడించేసుకొని వచ్చేసి ఇంకా పంచదార కూడా ఇక్కడ కిరాణీ షాప్లో తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి అవన్నీ మమ్మీకి ఇచ్చి మళ్ళీ టైలర్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. టైలర్ షాప్కి వెళ్ళినాక అతనైతే నేను టెన్ డేస్ అయింది స్టిచ్చెస్కి ఇచ్చారంట, ఇంకా ఇవ్వలేదు, మార్నింగ్ రండి అన్నారు. చేతి వర్క్ అవుతుంది, ఇంకా మార్నింగ్ రా అమ్మ అంటే ఇంకా వెళ్ళిన రోజు మార్నింగ్ అయితే అవి తీసేసుకొని వచ్చేసాను అనమాట. ఇవేని ఇంటికి వచ్చాక మళ్ళీ కొన్ని కొన్ని ఐటమ్స్ పాపవి, ఇంకా డైలీ యూస్ చేసే ప్రోడక్ట్స్ అవన్నీ నావి ఇంకా ప్యాక్ చేసుకున్నాను. అవి వెళ్ళే ముందు రోజు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలాగా మా పాప అయితే అక్కడ కూడా నన్ను వదలలేదు, అలా వచ్చింది బుజ్జిది.
ప్యాకింగ్ అంతా అయిపోయాక ప్రశాంతంగా ఉన్నానమాట. ఇంకా ఇంతలోగా అమ్మ అయితే చలిమిడి చేసింది. చీనీ చలిమిడి ఉంటుంది కదా, ఇది చల్లదనం అంట. ఎప్పుడే వెళ్ళినా ఇంకా పట్టుకొని వెళ్ళాలి. పెళ్లి టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో, ఇంకా ఇలా పాపను తీసుకొని వెళ్ళినప్పుడు మాత్రం మా సైడ్ పక్కాగా చలిమిడి అయితే పెడతారు. ఇది చల్లదనం అంటారు కదా, దానివల్ల మంచిది అంటారు. అందుకని చెప్పి అమ్మ చలిమిడి చేసింది. మేమైతే ఇవన్నీ సార్ అనేది అత్తవారింటికి తీసుకెళ్ళి ఊర్లో అందరికీ పంచుతామన్నమాట. ఒక యాభై అరవై ఇల్లులు ఉంటాయి, వాళ్ళందరికీ ఇలా పంచుతామన్నమాట. చాలామందికి ఇది ఐడియా ఉండొచ్చు, సార్ అనేది అందరికీ పంచుతారు కదా, అలానే మేము కూడా ఇస్తాము. ఇంకా అమ్మ అయితే చలిమిడి చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Bye bye.